Hi friends, welcome to Crazy Recipes. నేను మీ మాధురిని. ఇవాల్టి మన టేస్టీ స్పెషల్ రెసిపీ ఏంటంటే హోటల్లో లాగా దాబాలో లాగా phulka అండి. ఒక్క చుక్క కూడా నూనె అవసరం లేకుండా ఇవాళ మనం ఫుల్కాని తయారు చేసుకోవచ్చు. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో పర్ఫెక్ట్గా ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూసేద్దాము. phulka పిండిలోకి ఒక చిన్న ఇంగ్రీడియంట్ ఒకటి యాడ్ చేస్తే చాలు, మనకి పర్ఫెక్ట్గా పుల్కాలు దూదుల్లాగా బూరెల్లాగా పొంగుతాయి. వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక గ్లాసు కాచి చల్లారబెట్టిన పాలని తీసుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నెలోకి ఒక కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే అర స్పూను ఉప్పును కూడా వేసుకుందాం. ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకున్నాక కొంచెం కొంచెంగా పాలని పిండిలోకి యాడ్ చేసుకుంటూ ఇలాగ మనం ప్రెస్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని కూడా బాగా కలుపుకుందాము. మనం పిండి ఎంతైతే బాగా కలుపుతామో అంత టేస్టీగా phulka అనేవి వస్తాయండి. ఇక్కడ మీరు పాలకి బదులు నీళ్లు వాడచ్చు, కానీ ఇంత టేస్టీగా అయితే పుల్కాలు రావు. మీరు జర్నీస్ చేస్తున్నా లేకపోతే పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా ఇలాగ phulka చేసి పెట్టండి, సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇలాగే ప్రెస్ చేస్తూ మనం కొంచెం కొంచెం పాలని యాడ్ చేసుకుంటూ మొత్తం పిండిని కూడా బాగా మిక్స్ చేసుకుందాము. ఇక్కడ మనం ఎక్కడా కూడా ఆయిల్ అనేది అస్సలకి యూజ్ చేయమండి. పిండిని ఇలాగా రెండు చేతులతోటి ఒక ఐదు నిమిషాల పాటు మర్దనా చేసుకుందాము. అప్పుడు పిండి బాగా సెట్ అవుతుంది. చూసారా, మనం వేళ్ళు ఏంగాల్ని ఇంప్రెషన్స్ బాగా పడినాయి కదా. ఇప్పుడు దీని మీద మనం ఒక తడిగుడ్డ పెట్టేసుకొని పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు రెస్ట్ ఇద్దాము. ఇరవై నిమిషాల తర్వాత మనం పిండిని ఇంకొకసారి బాగా కలుపుకొని చిన్న చిన్న గోళీల్లాగా తయారు చేసుకుందాం. ఇక్కడ నేను చిన్న చిన్నవే తయారు చేస్తున్నానండి. ఇలాగే అన్ని ఉండల్ని ఒకేసారి చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఈ బాల్స్ని మనం కొంచెం పొడి గోధుమ పిండిలోకి అద్దేసుకొని ఇలాగా రౌండ్గా షేప్ చేసుకోవాలి. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ స్టెప్ అండి, ఏంటంటే మనకి అన్ని వైపులా కూడా ఈవెన్గా మనకి ఉండాలి. అంటే ఒక దగ్గర మందంగా ఇంకొక దగ్గర పల్చగా సాదుకోకూడదు. ఇలాగే అన్ని వైపులా కూడా పర్ఫెక్ట్గా రౌండ్ చేసుకున్నాక ఒక పక్కకు పెట్టేసుకుందాం. ఇలాగే అన్ని ఫుల్కాని ఒకేసారి చేసుకొని పెట్టేసుకుందాము. ఎక్స్ట్రా ఉన్న డస్ట్ని మనం చేతులతోటి రిమూవ్ చేసేస్తే సరిపోతుంది. నెక్స్ట్ మనం స్టవ్ మీద ఒక వెడల్పాటి chapati ప్యాన్ పెట్టేసుకొని ఒకవైపు అర సెకండ్ పాటు ఇంకొక వైపు అర సెకండ్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కింద పార్ట్ అంతా కూడా మనకి బాగా ఫ్రై అయ్యేదాకా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాము. చూసారా, కింద మొత్తం ఫ్రై అయ్యాక దీన్ని ఇలాగా స్టవ్ మీద డైరెక్ట్గా రివర్స్లో పెట్టేయటమే. ఎంత బాగా పొంగాయో చూడండి. ఇలాగే మనం అన్ని ఫుల్కాని కూడా తయారు చేసుకుందాం. ప్రతి phulka కూడా మనం ఇదే ప్రాసెస్లో చేస్తే బాగా బెలూన్ లాగా ఉబ్బుతుంది, పూరీల కన్నా టేస్టీగా పొంగుతాయండి.
చూసారా ఎంత బాగా పొంగాయో? కంపల్సరీ మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. వీటన్నిటిని మనం హాట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే పన్నెండు గంటల పాటు ఈ phulka అనేవి మెత్తగా ఉంటాయండి. ఈ ఫుల్కాలోకి మనం ఏదైనా దాల్ కర్రీని కానీ లేకపోతే మసాలా కర్రీస్ని కానీ ఎగ్ ఫ్రైస్ని కానీ పెట్టుకొని తింటే చాలా బాగుంటాయండి. దీంట్లోకి మధ్య మధ్యలో ఉల్లిపాయ నలుచుకొని తిన్నా సూపర్ టేస్టీగా ఉంటాయి. కంపల్సరీ మీరు కూడా ఈ ఫుల్కాని తయారు చేయండి. ఇప్పుడు నేను ఒక ఫుల్కాని చూపిస్తాను, ఎంత మెత్తగా ఉన్నాయో చూడండి. నేను ఒకటి కట్ చేసి కూడా చూపిస్తాను. చూసారా, మనం అలా వేళ్లతో తుంపుతుంటేనే తునిగిపోతున్నాయి, అంత మెత్తగా ఉన్నాయి, ఎంతో టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతాయి. నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్నీ మీకు అవైలబిలిటీలో ఉంటాయి. Thank you for watching my videos. Bye bye.